నేను క్రైస్తవుణ్ణి, ఎందుకంటే నేను మారుమనసు పొందాను.
ఇంకా స్టార్ట్ అవడం లేదేంట్రా?
అవుతుందంట్రా.
ఇంకెప్పుడు స్టార్ట్ అవుద్దిరా?
అవుతుంది. నీ క్యూరియాసిటీ ఏంట్రా?
లైఫ్లో ఫస్ట్ టైం Christian Marriage చూడడం రా, ఎలా జరుగుతుందో అని.
చూద్దుగాని ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది.
అప్పుడు పెళ్లి కూతురు అడిగిందంట, ఏమండి నాకు మైసూర్ పాక్ కావాలి, నీకు నేను తెస్తానని చెప్పేసి కనిపించకుండా పోయాడంట. ఓ 3 రోజులు పోయి వచ్చాడంట. అదేంటి ఇన్ని రోజులు ఎక్కడికి పోయారని కంగారు పడ్డానని చెప్పిందంట. నువ్వు మైసూర్ పాక్ తెమ్మన్నావు కదా, అందుకు మైసూర్ వెళ్ళాను అన్నాడంట. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు అబ్బాయి కుడి చేతిలో అమ్మాయి కుడి చేయి పెడతారు. వాయిద్యాలు వాయించండి.
రే అక్కడ కూడా సేమ్ మ్యూజిక్ రా.
అవునా?
భారతదేశ సాంప్రదాయాన్ని గౌరవిస్తూ ఈ తాళిని తండ్రి కుమార పరిశుద్ధాత్మకు సూచనగా ఉన్న మూడు ముళ్ళు సాక్షిగా వీరిని జత చేస్తున్నాం.
రే జానీ, ఇది కూడా సేమ్ రా.
వాయిద్యాలు. ఇప్పుడు వీళ్ళిద్దరికీ మనం పోటీ పెడుతున్నాం. ముందుగా ఎవరేస్తే వాళ్ళకి మరొకరు జీవితాంతం లోబడి ఉండాలి. స్టార్ట్. ఉంగరాలు తీసుకురండి.
ఉంగరాలు కూడానా?
పెళ్లి కూతురు మేనమామ మెట్లు తీసుకురావాలి.
రే మెట్టులు కూడానా? రే రేపు నీ పెళ్ళి నా పెళ్ళి కూడా ఇలాగే జరుగుతుందా?